వసంతి వసంతి ఆరు నూట యాభై రెండు యాభై ఎనభై తొంభై ఏడు వందలు ఏడు పది ముప్పై నలభై యాభై రెండు ఎనభై తొంభై ఎనిమిది ఎనిమిది వందలు ఎనిమిది ఇరవై ముప్పై నలభై యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై
Eight fifty seconds.
ఎనభై ఎనభై ఇంకోటి ఎలా యాభై ఐదు యాభై రెండు ఎనభై ఆరు వందల యాభై రెండు ఎనభై ఏడు వందలు పది ముప్పై నలభై యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై
Seven fifty.
ఏడు వందల ఏడు యాభై ఎనిమిది ఎనిమిది యాభై తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు
థౌజండ్ రూపీస్ వెయ్యి. ఐఫోన్ మళ్ళీ
ఎనిమిది వందలు యాభై రెండు ఎనభై తొమ్మిది వందలు యాభై రెండు ఎనభై రూపాయలు యాభై అరవై డెబ్బై ఎనభై పదకొండు వందలు పదకొండు వందలు పదకొండు వందలు పదకొండు వందలు పది ఇరవై ముప్పై నలభై పదకొండు వందల నలభై యాభై పదకొండు వందల యాభై రెండు వందల పదహారు. రా పైకి రా పైకి రా. ఎనిమిది వందల ఎనిమిది యాభై తొమ్మిది యాభై రూపాయలు యాభై రెండు పదకొండు వందలు పది రూపాయలు నలభై యాభై పదకొండు యాభై పదకొండు యాభై పదకొండు యాభై పదకొండు వందల యాభై పదకొండు వందల యాభై ఇరవై తొమ్మిది ఆరు యాభై ఏడు వందల ఏడు యాభై రెండు ఎనభై ఎనిమిది వందల యాభై రెండు ఎనభై తొమ్మిది వందలు పది ఇరవై ముప్పై తొమ్మిది వందల ముప్పై ఒకటి
Seconds.
తొమ్మిది యాభై వెయ్యి రూపాయలు యాభై రెండు ఎనభై తొంభై పదకొండు వందలు యాభై అరవై డెబ్బై ఎనభై పన్నెండు వందలు పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై పన్నెండు వందల డెబ్బై ఎనభై పన్నెండు ఎనభై పన్నెండు వందల ఎనభై పన్నెండు వందల ఎనభై పన్నెండు వందల ఎనభై
పన్నెండు ఎనభై బారసు అస్సి.
నూట ఐదు సూపర్ గోల్డ్ నూట ఐదు. ఇప్పుడు ఇంకోటి ఆరు మాసకాయలు గోల్డ్ నూట ఐదు సూపర్ మాల్ తొమ్మిది యాభై రెండు ఎనభై వెయ్యి రూపాయలు వెయ్యి పది రూపాయలు నలభై యాభై రెండు ఎనభై పదకొండు వందలు పది రూపాయలు నలభై యాభై రెండు డెబ్బై ఎనభై పన్నెండు పన్నెండు వందలు పన్నెండు వందలు ఎంఎస్ ఎనిమిది యాభై రెండు ఎనభై తొమ్మిది వందలు పది రూపాయలు నలభై యాభై రెండు వెయ్యి రూపాయలు పది రూపాయలు నలభై యాభై అరవై డెబ్బై వెయ్యి డెబ్బై ఎనభై పదకొండు పదకొండు వందలు.
Eleven hundred.